ఒక్క దీపమా? కాదే, కోటి దీపాలు వెలుగుతున్నాయి. ఎంత ఆశ్చర్యకరమైన విషయం. దీపమే ప్రతీక, దీపమే ప్రతీక శాంతికి, దీపమే విజ్ఞానమునకు తిరమగు తెరువవు. దీపమే ప్రతీక శాంతికి, దీపమే విజ్ఞానమునకు తిరమగు తెరువవు. దీపమే ఆనందమునకు ప్రాపగు, దీపమే ఆనందమునకు ప్రాపగు, ఆ దీపమునకు ప్రణతులు నర్తున్. దీపలక్ష్మికి ముందుగా నమస్కరిస్తూ, వెలుగుతున్నవి కోటి దీపాలు అంటే కోటి ప్రమిదలలో వెలుగుతున్నాయి. ప్రమిదలు కోటి ఉన్నా వెలుగు మాత్రం ఒక్కటే. ఎందరెందరో భక్తులున్నా అందరి అంతరంగంలో కొలువు తీరిన పరమాత్మ ఒకే ఒక్కడు అన్న అఖండమైన అద్భుత సత్యాన్ని మనకు దీపము తాను వెలుగుతూ మన అంతరంగంలో ఆ జ్ఞానదీపాన్ని వెలిగిస్తూ ఉన్నది. వసుధైక కుటుంబకమని, సమస్త ప్రపంచంలోని మానవులందరూ పార్వతీ పరమేశ్వరుల బిడ్డలేనని, ఆ పార్వతీ పరమేశ్వరులు జగన్మాతా పితరులని, అగ్నికి ప్రాధాన్యం కలిగిన కృత్తికా నక్షత్రం ఏ పూర్ణిమ నాడు వస్తుందో ఆ పూర్ణిమ కలిగిన మాసం కార్తీక మాసం అయిందని, అందువల్ల అగ్ని సంబంధమైన దీప ఆరాధనకు ఈ మాసంలో విశేషమైన ప్రాధాన్యం ఉందని పెద్దలు సూచించిన సంప్రదాయాన్ని దీక్షతో దక్షతతో నిర్వహిస్తున్నారు శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు ఈ వేదిక మీదుగా.